Hi viewers, welcome to Telugu Wallet. అయోధ్యలో లగ్జరీ రియల్ ఎస్టేట్ మార్కెట్ శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. పలువురు ప్రముఖులు భూములు కొనుగోలు చేస్తూ అయోధ్య నగరాన్ని మరింత ఆకర్షణీయంగా మారుస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే ప్రముఖ బాలీవుడ్ నటులు అమితాబ్ బచ్చన్ కూడా అయోధ్య రియల్ ఎస్టేట్ పై ఆసక్తి చూపిస్తున్నారు. అండ్ అయోధ్యలో ఇప్పటికే పలు ఆస్తులు కొనుగోలు చేసిన అమితాబ్ ఇప్పుడు మరో నలభై కోట్ల రూపాయల విలువైన ఇరవై ఐదు వేల చదరపు అడుగుల స్థలాన్ని సొంతం చేసుకున్నారు. అందులోనూ అత్యంత విలువైన సరయూ నది సమీపంలో ప్రీమియం ల్యాండ్గా పేరుగాంచిన ప్రదేశంలో భూమిని కొనుగోలు చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అయితే రామాలయం పునఃప్రారంభానికి ముందే అమితాబ్ పేరుపై నాలుగున్నర కోట్లతో ఐదు వేల మూడు వందల చదరపు అడుగుల ఫ్లాట్ అనేది రిజిస్టర్ అయింది. అంతేకాకుండా ఆయన తండ్రి హరివంశ్ రాయ్ బచ్చన్ పేరు మీద కూడా ఏర్పాటు చేసిన ట్రస్ట్ కింద నలభై నాలుగు వేల చదరపు అడుగుల మరో ఫ్లాట్ కూడా ఉందట. ఇక తన తండ్రి పేరుపై పెద్ద మెమోరియల్ కూడా ఏర్పాటు చేసేందుకు అమితాబ్ బచ్చన్ ఆలోచన చేసినట్లుగా కూడా తెలుస్తోంది. అండ్ అయోధ్యలోనే కాదు, వెలుపల కూడా భూములు కొనుగోలు చేస్తూ స్పెషల్ అట్రాక్షన్గా మారుతున్నారు అమితాబ్ బచ్చన్. రెండు వేల ఇరవై మూడులో అమితాబ్ ఆయన కుమారుడు అభిషేక్ బచ్చన్తో కలిసి ఇరవై ఐదు కోట్ల విలువైన పది అపార్ట్మెంట్లు కొనుగోలు చేశారట. అమితాబ్ సతీమణి జయా బచ్చన్ కూడా గతేడాది రాజ్యసభలో ఆస్తుల వివరాలు ప్రకటించడంతో ఆయా ఆస్తుల డీటెయిల్స్ కూడా బయటపడ్డాయి. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రదేశాల్లో ఆస్తులు ఉన్నాయని. మొత్తంగా రామ మందిర పునర్నిర్మాణం తర్వాత అయోధ్య హై అండ్ రియల్ ఎస్టేట్కు కేర్ ఆఫ్ మారిపోయింది. ఇక ఆలయ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ప్రధాన దృష్టిని ఆకర్షిస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా కాసుల వర్షం కురిపించేలా చేస్తోంది.